విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మార్గశిర మాసం విష్ణు భగవానుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు భగవద్గీతలో. కాబట్టి ఈ మాసంలో మనము విష్ణునామం యొక్క వైశిష్ట్యం తెలుసుకుంటే, అది మనసులో ధారణ చేస్తే, ఆ నామాన్ని ధ్యానం చేస్తే ఎంతో పుణ్యప్రదము, ఫలప్రదము కూడా. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్యై విష్ణవే ప్రభ విష్ణవే అని ఎవరి నామమైతే స్మరణ చేయడం చేత మాత్రం చేత, స్మరణ మాత్రం చేత ఈ జన్మ సంసార బంధనము నుంచి విముక్తి కలుగుతుందో, జన్మ సంసార బంధనాత్ అంటే ముక్తి లభిస్తుందో, అంటే మోక్షము పొందగలుగుతాము. అంటే ఈ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అనేటువంటి జనన మరణ చక్రాల నుంచి దూరం అవ్వగలుగుతాము. అంటే వేదాంత విద్యలో ఏదైతే సాధించవలసినటువంటి లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యము, వేదాంత శాస్త్రం చదవాలి అంటే ముందు వేదమంతా అభ్యసించాలి. 12 ఏళ్ళు 14 ఏళ్ళు పడుతుంది. ఆ తర్వాత వేదాంత శాస్త్రం చదవాలి, కనీసం 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది. తర్కము, మీమాంసము ఇవన్నీ కూడా చేసుకుంటే లభించేటువంటి మోక్షము యస్య స్మరణ మాత్రేనా, స్మరించడం చేత మాత్రమే లభిస్తుందట. కాబట్టి అటువంటి విశేషమైనటువంటి విష్ణు భగవాను యొక్క సహస్రనామములు మనకి విష్ణు సహస్రనామ రూపంలో వ్యాస భగవానుడు అందించారు. ఆ విష్ణు సహస్రనామముల యొక్క వైశిష్ట్యం ఏమిటి, వాటి యొక్క ఒక్కొక్క నామానికి ఉన్న గొప్పతనం ఏమిటి, అర్థం ఏమిటి, భావం ఏమిటి, మనం ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి, స్మరణలోకి ఎలా తెచ్చుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేయడానికి సనాతన ధర్మవాదం తరఫున మార్గశిర పౌర్ణమి నుండి మీ ముందుకు వస్తున్నాం. ప్రతిరోజు విష్ణు సహస్రనామంలోని నామాల యొక్క వైశిష్ట్యత గురించి చెప్పుకుందాం. ఆ నామస్మరణ చేసి మనందరం కూడా తరిద్దాం. ధర్మస్య విజయోస్తు.